ఇక డీటెయిల్స్ చూద్దాం. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఎంపీ నగేష్, ఎమ్మెల్యే పాయల్ శంకర్ తో కలిసి 25 లక్షలతో నిర్మించిన దివ్యాంగుల సంఘ భవనాన్ని మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రారంభించారు. అనంతరం అనుకుంట కాలనీ బంగారిగూడ వార్డ్ 4లో బాసా గంగమ్మ, రమేష్ దంపతులు నిర్మించిన ఇందిరమ్మ ఇంటిని మంత్రి, ఎంపీ, ఎమ్మెల్యేలు ప్రారంభించారు. ఈ సందర్భంగా పేదల సొంతింటి కలను నెరవేర్చి వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు పథకం అమలు చేస్తుందని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కో నియోజకవర్గానికి 3,500 ఇండ్ల చొప్పున 22,500 కోట్ల రూపాయలతో 4,50,000 ఇందిరమ్మ ఇండ్లు నిర్మించాలని ఈ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని మంత్రి జూపల్లి తెలిపారు. కాలనీవాసుల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని హామీనిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీ నగేష్, ఎమ్మెల్యే పాయల్ శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం తరఫున, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి తరఫున
వర్షాలు వర్షాలు ఇళ్ళకు మొన్ననే పెట్టిన.
నాలుగు
మంత్రి గారికి ధన్యవాదాలు ప్రత్యేకంగా.
వక్రతుండశూర్పకర్ణా హేరంబస్కందపూర్వజః.
మీరు స్థానికంగా అడిగినటువంటి సమస్యలు రోడ్డుకు సంబంధించి, బ్రిడ్జికి సంబంధించి అడగడం జరిగింది. సో దీనిపైన పూర్తిగా సమాచారం తెప్పించుకొని ఏం చేయగలమని చూసి దానిపైన నా వంతు ప్రయత్నం చేస్తా. అట్లాగే ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే వాళ్లకు ఇప్పుడే మా గౌరవ శాసనసభ్యులు అడుగుతా ఉన్నారు, not started, ఇల్లు ఏవైతే కట్టుకోలేదో మొదలు పెట్టలేదో వాటిని మార్చి ఇంకొకళ్ళకి ఇవ్వాలని. నేనేమంటాను, నా అభిప్రాయము, ఎప్పుడైతే ఇల్లు పేదవాళ్లకు మంజూరు ఇచ్చిన తర్వాత వాళ్ళకు అర్హత ఉన్న తర్వాత ఇల్లు మొదలు కావడం అనేది ఒక కారణం ఉంటుంది. ఏం కారణం అంటే ఆ బేస్మెంట్ కట్టుకోవడానికి కూడా డబ్బులు లేక ఒకవేళ కట్టుకోలేని పరిస్థితి ఉంటే వాళ్ళకు ఇల్లు ఎట్లా కట్టియాలో మనం ఆలోచన చేసి వాళ్ళకి ఇల్లు కట్టివ్వాలి. ఎందుకంటే గతంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినప్పుడు ఇంతకు ముందు కానీ మిగిలిపోయిన వాళ్ళు ఎవరంటే కట్టుకోలేని వాళ్ళు మిగిలిపోయారు. కాబట్టి ముందు మనం వాళ్ళకు కట్టించే ప్రయత్నం చేయాలి. వాళ్లకు బ్యాంకు ద్వారా రుణ సహాయం, అట్లాగే మహిళా సంఘాల ద్వారా రుణ సహాయం, అట్లాగే శ్రీనిధి బ్యాంకు ద్వారా రుణాలు ఇప్పించే కార్యక్రమం చేసి ఆ ఇళ్లను మొదలుపెట్టించే ఏర్పాటు చేస్తాం.